ఇలా వంద నూట ఇరవై చెరువులు నింపినోన్ని నా సొంత చెరువును ఎందుకు నింపలేకపోతా? మీరు ఆలోచన చేయరి. దాని సోర్స్ ఎట్లుంటే అవసరమైతే దానికి లిఫ్ట్ పెడితే తప్ప లేకపోతే ఉంది. ఒక తలమాషుడు అంటాడు ఐలే వెంచర్ ఉంది, ఐలే వెంచర్లకు నేను వంద ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, నా సొంత పది ఎకరాలు ఇవ్వడానికి ఉన్నా, ఎవడో దమ్మున్న మొగోడు నీళ్ళు తెచ్చి ఇవ్వమనండి. రైతు విషయంలో ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా, అది టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ కమ్యూనిస్ట్ కానీ, రైతుల కోసం పనిచేద్దాం. ఇది చక్కటి అవకాశం. ఈ congressparty రైతులకు పెద్దపీట వేసింది. మీ బిడ్డగా, మీ బీసీ బిడ్డగా ఒక్కని పన్నెండు కాన్స్టిట్యూన్సీలో ఒక ఎమ్మెల్యే గెలిచిన గెలిచిన బీసీలతోటి బీసీలను తిప్పిస్తే ఇక తాగో సాయిగాలు మాట్లాడుతుంటే దానికి ఏం చెప్తాం మనం? నాతో పని చేయించుకోండి, నేను కార్యకర్తగా మీకు సేవకుడిగా పనిచేయడానికి ముందు వస్తున్నా, దాన్ని వినియోగించుకోవాలి. ఇంకా గ్రామాల అభివృద్ధి అయ్యేటట్టు ఉండాలి. ఇలా పన్నెండు నియోజకవర్గాలకు రానటువంటి నిధులు మనం తీసుకొచ్చినాం. మన నెత్తి మీద ఉన్నటువంటి గంధమల్లను ఏడు వందల కోట్లతో శాంక్షన్ చేసినాం. గంధమల్ల కడితే ఇరవై నాలుగు గంటలు మన ఈ ప్రాంతం అంతా ఎనిమిది మండలాలు సస్యశ్యామలమై పారుతాయి. మీరు పదేళ్లలో నాకంటే పెద్ద వాళ్ళు ఉన్నారు, నా తండ్రి వయసు వాళ్ళు ఉన్నారు, ఎన్నడన్నా గంధమల్ల నింపిరా? గంధమల్లతో ఒక్క చెరువు నిండిందా? ఇలా గంధమల్ల నుంచి ఈ వాగు పోతుంటే బిక్కేరు వాగు ఎక్కడ, అడ్డగూడూరు ఎక్కడ, మోత్కూరు తుంగతుర్తి పోతే అక్కడందరూ బీర్లేలే అంటే నా సొంత గ్రామస్తులే ఈ రకంగా తాగుబోతు లెక్క మాట్లాడితే నేనేం చెప్తా? ఒక్కడు మాట్లాడి వంద మందిని బదనాం చేసి ఇట్లా చేస్తే పద్ధత? ఇలా పక్క జంగామలు అరే ఎవరా బీర్లేలే నీళ్ళేలే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి బీర్లేలే మా చెరువులన్నీ నింపి ఆయన నీళ్లు తీసుకుపోతున్నారు అంటున్నారు. వాళ్ళు ఆశిస్తుంటే నా దగ్గరోళ్ళు, నా వాళ్ళు, నా ఊరోళ్ళు ఆయనకేదో వెంచర్ ఉందని నింపలేదు. ఎవడా తలమాసినోడు చూపించమని కాలువ ఇయ్యాలని చేసి పెడతా, ఇయ్యాలని ఇటాచి పెడతా, మిషన్లు నా దాంట్లోకెళ్ళి కాలువ కొడతా, ఎట్లెక్కితే చూపించమను. మరి ఎందుకు ఈ రాజకీయాలు అనవసరంగా? రైతుల పక్షపాతిగా రైతుల కోసం ఇంకా పది లక్షలు కాదు, ఏది కోటి రూపాయలు పెట్టడానికి సిద్ధం. మీరు సో దేవులాడండి, ఏ చెరువు నింపాలో చెప్పండి. ఇవాళ ఎనిమిది మండలాల్లో గుట్ట మండలం నిండిన చెరువులు ఏ మండలం నిండే? మరి మీ మాసాపేటలో ఉన్నటువంటి ఈ పెద్ద చెరువును గత పదేళ్లుగా ఎవరైనా గోదావరి నీళ్ళు తెచ్చి నింపిర్రా? మల్లాపురం చెరువు నింపిర్రా? సైదాపురం చెరువు నింపిర్రా? బావుపేట చెరువు నింపిర్రా? yadagiriguttalo ఉన్నటువంటి ప్రతి చెరువును ఇరవై ఐదు చెరువులు నింపిన మీ అందరి సహకారంతో. గత పాలకులు ఎవరో చెరువు నింపిరు, ఐలే వచ్చినాక చెరువు నింపాలంటే దాన్ని నేను ఒప్పుకుంటా. గత పాలకులు ఒక్క చెరువు నింపలేదు, మనం నింపితే దాన్ని చిల్లర మల్లరగా ఎవరి తాగోతంతో వీడియోలు చేపించి పెట్టడం అది కరెక్ట్ కాదు. ఈ ఒక్క సంవత్సరంలోనే యాభై నాలుగు వేల కోట్లు రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, రైతు బీమా కోసం కావచ్చు చేసే డబ్బులు ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి రైతులకు పెద్దపీట వేసింది. రైతులను ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వరి నాట్ల కాంచెల్లా, ఫ్రీ కరెంటు కాంచెల్లా, నీటి విషయంలో కూడా ఈ ప్రభుత్వం వెనుకకు పోలేదు. మొన్న ఈ మాసాపేటలో చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు. ఏదో చెరువు నింపలేదు, ఏదో చెరువు నింపితే మాకు నీళ్ళు వచ్చు, ఆ చెరువు దగ్గర ఐలయ్య భూమి ఉందని చెప్పి ఎంత దౌర్భాగ్యమైన ముచ్చట. ఎక్కడ నీళ్ళు వచ్చే అవకాశం ఉంటే అక్కడ తప్పకుండా నింపుతా. తొంభై తొంభై ఐదు చెరువులు, నూట ఇరవై చెరువులు నింపిన నా సొంత గ్రామమైనటువంటి మాసాయిపేటలో ఎందుకు నింపలేకపోతా? దాన్ని మీరు రాజకీయ కోణం కాదు, మీరు సోర్స్ చెప్పండి. అవసరమైతే పది లక్షలు చేతించి పెట్టైనా నింపుతా తప్ప ఇదాన్ని రాజకీయాలు చేయొద్దని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా.